వీటి ఏపీ విశ్వవిద్యాలయంలో గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయ అధికారుల ఆధ్వర్యంలో పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ఏ భార్గవ్ తేజ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకుని తప్పనిసరిగా ఎన్నికలలో పాల్గొనాలని తెలియజేశారు. ఎక్కువగా యువత, పట్టణాల్లోని విద్యావంతులు ఎన్నికలలో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవట్లేదని, కావున తప్పనిసరిగా యువత ఎన్నికలలో తమ ఓటు హక్కును ఉపయోగించుకుని దేశ ప్రగతికి దోహదపడాలని తెలియజేశారు. అనంతరం విద్యార్థులందరి చేత ఓటర్ ప్రతిజ్ఞ చేయించారు. అనేక సార్లు ఎన్నికలలో ఓటు హక్కును వినియోగించుకున్న వృద్ధులను సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ registrar doctor Jagadish Chandra Mudiganti, doctor Khadeer Pasha, Thullur tahsildar Sujatha, K Nasaraiah, Tadikonda tahsildar పాల్గొన్నారు.
Wrong with everything. But the same people, when they have to express their opinion and their voice through voting, out of hundred people, only three or four, thirty or forty people are turning out. So, without representation, there is no voice. If you don't take the responsibility of showing your choice or voting, then we do not have the right to ask for anything. Do you agree with that? So will your, will your college allow anyone to come and study here? No. Only who is selected and who has paid the fees, who is a student of the college is allowed. So similarly, if you are very much, con if you are want to be a hundred percent a fully entitled citizen of India, our first responsibility to the country is to exercise our right, which is the voting right, which we are not doing at the level of level that is expected of us. Second thing, second category of people who are showing, who are turning out in the lowest numbers across the country, forget North India, South India, East India, West India, state, uh, anything, is the voters from eighteen years to twenty-five years. These are the two categories where consistently we are recording very less percentage of voting. What it means is that your voice, the voice of people who are most important to the country. Today, everywhere we go, we speak about India being a young country, the youth of India determining the future of our country. But, uh, that determination is not being shown in the voting that is happening in any election across the country. So, it is a very concerning thing.
రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి రాజీనామాపై మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ తుళ్లూరులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ మేరకు మాజీ సీఎం జగన్పై విమర్శలు చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు భోగినేని అప్పారావు, జమ్ముల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జగన్ రెడ్డి కూడా ఈరోజు, జగన్ రెడ్డి ఏంటంటే అంత ఇప్పుడు డబుల్ పిచ్లో ఉన్నాడు. అతను ఎక్కడ పెట్టాడో అతనికే గుర్తులేదు. నేలమాళిగలో పెట్టారా, బెంగళూరులో పెట్టాడా, హైదరాబాద్లో పెట్టాడా, పులివెందుల్లో పెట్టాడా, అనేక నేలమాళిగలో డబ్బులు పెట్టా, అవన్నీ లెక్కలు చూసుకుంటా ఉన్నాడు. రాజకీయమేమో ఈ ఆంధ్ర శశికళకు అప్పు చెప్పాడు, లేకపోతే ఇంకా ఎవరో ఒకళ్ళు హైకమాండ్ ఎవరో ఉన్నారు వాళ్ళకి అప్పు చెప్పాడు. దాంతో అతను బలహీన పడిపోయాడు. ఎంత బలహీన పడిపోయాడంటే వివేకానంద రెడ్డి ఎంత బలహీనంగా ఉన్నాడో, అన్నిసార్లు ఎంపీగా చేసి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడుగా అంత పేరు ప్రతిష్ఠ వివేకానంద రెడ్డి ఎంత బలహీనంగా ఉన్నాడో, ఇప్పుడు ఈ శశికళ చేతిలో, ఆంధ్ర శశికళ చేతిలో జగన్మోహన్ రెడ్డి కూడా అంతే బలహీనంగా ఉన్నాడు, బల బలహీనంగా ఉన్నాడు. వివేకానంద రెడ్డి ముద్దాయిలు మొత్తం కూడా సజ్జలతో టచ్లో ఉన్నారు, ఆంధ్ర శశికళతో టచ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అతను చుట్టాలే, ఆంధ్ర శశికళకి చుట్టాలే వాళ్ళందరూ కూడా, ముద్దాయిలంతా కూడా ముద్దాయిలు, అనుచరులు, చుట్టాలు వాళ్ళకి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే వివేకానంద రెడ్డి కంటే బలహీనంగా ఉన్నాడు ఇంట్లో, ఇన్ the house. బయటికి ఏదో పెద్ద పోజు పెడుతున్నాడు కానీ ఇంట్లో వివేకానంద రెడ్డి కంటే చాలా బలహీనంగా ఉన్నాడు. అందువల్ల శశికళ ఏం చెప్తే అది చేయాలి. శశికళకు వ్యతిరేకంగా, ఆంధ్ర శశికళ సజ్జలకు వ్యతిరేకంగా అతను ఏం చేయలేడు. సజ్జలు అనేవాడు కాలకూట విషం, దుర్మార్గుడు, రక్త పిపాసి, చూడటానికి చాలా వెజిటేరియన్ లాగా ఉంటాడు, చూస్తే చాలా చాలా వెజిటేరియన్ లాగా మెత్తగా కనిపిస్తాడు. కాలకూట విషం, రక్త పిపాసి అతను. అతని చేతిలో జగన్ డబ్బులు పిచ్చిలో డబ్బులు లెక్కేసుకుంటున్నాడు. కుటుంబ వ్యవహారంలో, రాజకీయాల్లో అతను చాలా బలహీనంగా ఉన్నాడు. వివేకానంద రెడ్డి ఏ బలహీనంగా ఉన్నాడో ఆ విధంగా బలహీనంగా ఉన్నాడు. మొత్తం వివేకానంద రెడ్డి ముద్దాయిలంతా ఇప్పుడు శశికళ చేతిలో ఉన్నారు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. రెడ్లంతా ఏమో పార్టీలో ఉన్న రెడ్లంతా ఢిల్లీతో టచ్లోకి వెళ్ళిపోయారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు డిసైడ్ అయిన తర్వాత చాలామంది దారి తప్పే అవకాశం ఉంది. చాలామంది రాజకీయ నాయకులు కూడా టీడీపీ, జనసేన గేట్లు తెరిస్తే రావడానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ క్లోజ్, ఈ క్లోజ్కి ఢిల్లీలో పండిట్స్ ముహూర్తం పెట్టారు.
తుళ్లూరులో విలేకరుల సమావేశంలో నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు మున్నంగి శివశేషగిరిరావు మాట్లాడుతూ ఇరవై ఎనిమిదవ తేదీన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నందు ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ అభివృద్ధి కమిటీ చైర్మన్, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం జరుగుతోందని, ఈ సమావేశమునకు నాయి బ్రాహ్మణులు హాజరవ్వాలని కోరారు.
తరఫున అందరూ నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా తరఫున కోరుతున్నాను.
మాట్లాడే. నా పేరు మున్నంగి శివశాస్త్రిరావు, మాది mangalagiri. ఆంధ్రప్రదేశ్ నాయబ్రాహ్మణ కార్పొరేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈ రేపు ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన విజయవాడలోని విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్ర హాల్లో బ్రహ్మాండమైన ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి ప్రమాణ స్వీకారోత్సవంలో నాయబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ అయిన సదాశివరావు గారు, అలాగే కార్పొరేట్ డైరెక్టర్లు ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బీసీ మినిస్టర్ అయిన సునీత గారు, అలాగే కొల్లు రవీంద్ర గారు, అలాగే విజయవాడ ఎంపీ గారు, అలాగే గద్దె రామ్మోహన్ రావు గారు, సుజనా చౌదరి గారు, కూటమిలో ఉన్న నాయకులంతా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగే కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయబ్రాహ్మణులంతా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే తుళ్ళూరు మండలంలో నాయబ్రాహ్మణ కమిటీ తరఫున ఇక్కడ పర్యటన జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చి ఆ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
తుళ్లూరులోని రావెల వెంకట సుబ్బారావు నాగళ్ల తిరుపతయ్య జూనియర్ కళాశాల మరియు గద్దే తిరుపతయ్య జొన్నలగడ్డ వీరభద్రయ్య డిగ్రీ కళాశాలల ముప్పై నాలుగో వార్షికోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలేజీలో పనిచేసిన వారిని శాలువాలతోనూ బుక్కెలతో సన్మానించారు. అనంతరం కాలేజీ కమిటీ సభ్యులు వి రంగారావు, జొన్నలగడ్డ శంకర్రావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Gadde Mangayya, Nagalla Tirupathirao, Lanka Sudhakarrao, Bandla Pattabhiramayya, college principal Bandla Subbarao, professor K Ravindra, Ramini Naresh తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు. పెద్దలు చెప్పినట్టు మీరందరూ కూడాను ఈ కాలేజీలో చదువుకోవటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే ఈ పైన మీకు ఇప్పుడే ఉదాహరణగా ఏ విధంగా పైకి వచ్చారనేది చెప్పారు కనుక మీరు అందరూ కూడాను వారు ఏ విధంగా కష్టపడి పైకి వచ్చారో దాన్ని నేర్చు చూసి నేర్చుకొని మీరందరూ కూడాను బాగా చదువుకొని బాగా ఉపయోగించుకొని ఈ అవకాశాలని పైకి రావాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడాను రాబోయే పరీక్షల్లో బాగా మనం చదివి పరీక్షలు రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాము.
మీరు కూడా కష్టపడి చదువు విషయంలో కానీ మార్కుల విషయంలో కానీ కష్టపడి ఉండి కష్టపడితేనే మంచి ప్రయోజనాలు వస్తాయి. ఒక వంద కోట్లు సంపాదించే ఉపయోగం లేదు. ఒక సపోజ్ మీరే ఒక ఎంఆర్ఓ స్థాయికి వెళ్ళారనుకో, దళిత సోదరుడు, బీసీ సోదరుడు, ఓసీ సోదరుడు, యాభై కోట్లు ఉన్నాయని కూడా పని ఉంటే ఆ ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి నమస్కారం అని చెప్తారు. అది ఎందుకు చెప్తున్నారు? సరస్వతి సరస్వతి పుత్రులు మీరు చదువుకుని విద్యాధికులైతే మీ అందరికి కూడా అటువంటి అవకాశం వస్తుంది. అదేవిధంగా నరేష్తో పాటు తెనాలికి చెందిన ఒక దళిత సోదరుడు, అతని పేరు మేకల రాజారత్నం, అతను కూడా ఇదే స్థాయికి వెళ్ళాడు. మనం మేము చెప్పిన పేర్లు అందరం అతనికి సహాయ సహకారాలు అందించాం. అతను కూడా రమ్మని ఆహ్వానించడం జరిగింది. అతను జాబ్ వచ్చిందండి, గవర్నమెంట్ జాబు, ఏదో పీరియడ్ ఉంటుందంట. ఆ పీరియడ్లో మాకు హాలిడేస్ ఉండవంటే రాలేకపోయాడు. ఈసారి సమావేశం.
మీకు తెలుసా?